అందరికీ వందనాలు. పరలోకం ఎలా ఉంటుంది? దేవుని సింహాసనం చుట్టూ ఉన్న ఆ నాలుగు వింత జీవులు ఎవరు? The throne room of heaven ప్రకటన గ్రంథము నాలుగువ అధ్యాయములో చూడగలము. ఇప్పటివరకు మనం భూమిమీద ఉన్న ఏడు సంఘాలను చూశాం. ఇప్పుడు సీన్ మారుతోంది. భూమిమీద నుండి ఆకాశం వైపు తిరుగుతోంది. మూడవ అధ్యాయం చివర్లో యేసుక్రీస్తు తలుపు తడుతూ కనిపించాడు. కాని నాలుగవ అధ్యాయం మొదట్లో పరలోకంలో ఒక తలుపు తెరవబడి ఉంది. అక్కడ నుండి ఒక బూరలాంటి స్వరము వినిపించింది, ఇక్కడికి ఎక్కిరమ్ము. అసలు పరలోకం ఎలా ఉంటుంది? దేవుని సింహాసనం ఎలా ఉంటుంది? అక్కడ ఉన్న ఆ వింత జీవులు ఎవరు? యోహాను కళ్లతో చూసిన అద్భుతమైన దృశ్యాన్ని ఈరోజు మనం చూద్దాం. యోహాను ఆత్మవశుడై పరలోకానికి వెళ్ళాడు. అక్కడ ఒక సింహాసనము వేయబడి ఉంది. దానిమీద కూర్చున్న దేవుని రూపం ఎలా ఉంది? బైబిల్ ఇక్కడ దేవునికి ముఖం, కాళ్ళు, చేతులు ఉన్నట్లు చెప్పట్లేదు. ఆయన ఒక మహత్తరమైన వెలుగు లాగా ఉన్నాడు. మొదటిది సూర్యకాంతము. ఇది వజ్రంలాగా స్వచ్ఛంగా మెరుస్తుంది, అనగా దేవుని పవిత్రతకు సదృశ్యం. రెండవది పద్మరాగము. ఇది ఎర్రని రాయి, అనగా దేవుని తీర్పులేక రక్తానికి సదృశ్యం. మూడవది ఇంద్రధనస్సు. సింహాసనం చుట్టూ ఒక ఇంద్రధనస్సు ఉంది. కాని అది రంగురంగుల్లో లేదు, కేవలం మరకతము వలె అంటే పచ్చగా ఉంది. సాధారణంగా ఇంద్రధనస్సు వాన వెలిసాక వస్తుంది. ఇది దేవుని కృపకు గుర్తు. తీర్పు తీర్చబోయే ముందు కూడా దేవుడు తన కృపను చూపిస్తున్నాడు. ప్రధాన సింహాసనం చుట్టూ మరో ఇరవై నాలుగు సింహాసనాలు ఉన్నాయి. వాటిమీద ఇరువది నలుగురు పెద్దలు కూర్చుని ఉన్నారు. వీరు ఎవరు? చాలామంది పండితుల ప్రకారం పాత నిబంధనలోని పన్నెండు గోత్రాల పెద్దలు, కొత్త నిబంధనలోని పన్నెండు అపొస్తలులు, మొత్తం కలిపి ఇరవై నాలుగు మంది. అంటే వీరు పాత, కొత్త నిబంధనల సంఘానికి ప్రతినిధులు. గమనించండి, వారు తెల్లని వస్త్రాలు ధరించారు అనగా పవిత్రత, తలమీద బంగారు కిరీటాలు పెట్టుకున్నారు అనగా విజయం. అంటే వీరు అప్పటికే రక్షించబడి బహుమానాలు పొందినవారు. ఆ సింహాసనం నుండి మెరుపులు, ధ్వనులు, ఉరుములు బయలుదేరుతున్నాయి. ఇది దేవుని భయంకరమైన శక్తిని చూపిస్తోంది. సింహాసనం ఎదుట ఏడు అగ్ని దీపములు వెలుగుచున్నవి. ఇవి దేవుని ఏడు ఆత్మలు అనగా పరిశుద్ధాత్ముని సంపూర్ణత గుర్తు. అలాగే అక్కడ స్ఫటికము వంటిగాజు సముద్రము ఉంది. పాత నిబంధనలో యాజకులు కడుక్కోవడానికి గంగాళం ఉండేది. కాని ఇక్కడ నీరు లేదు, అది ఘనీభవించి గాజులా ఉంది. అంటే అక్కడ ఇక కడుక్కోవాల్సిన అవసరం లేదు, అంతా పవిత్రమే. ఇప్పుడు ఈ చాప్టర్లో హైలైట్ చూద్దాం. సింహాసనం చుట్టూ నాలుగు జీవులు ఉన్నాయి. వీటికి కళ్ళు నిండుగా ఉన్నాయి, అంటే అన్నీ చూడగలవు.
ఒక్కొక్కటి ఒక్కోలా ఉన్నాయి. మొదటిది సింహము, మృగరాజు, రాజరికానికి గుర్తు. రెండవది దూడ, బలానికి మరియు సేవకు గుర్తు. మూడవది మనిషి, తెలివికి గుర్తు. నాలుగవది పక్షిరాజు, వేగము మరియు దైవత్వానికి గుర్తు. వీటికి ఆరు రెక్కలు ఉన్నాయి. ఇవి యెషయా గ్రంథంలో కనిపించే సెరాపులు. వీటి పని ఒక్కటే, రాత్రింబగళ్లు మానకుండా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని దేవుణ్ణి ఆరాధించడమే. ఎప్పుడైతే ఈ నాలుగు జీవులు దేవుణ్ణి స్తుతిస్తాయో వెంటనే ఇరవై నాలుగు మంది పెద్దలు సింహాసనమీద ఉన్న వానికి సాగలపడతారు. అంతేకాదు, తమ తలలమీద ఉన్న బంగారు కిరీటాలను తీసి, ప్రభూ, నీవే సమస్తమును సృష్టించితివి, మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడవు అని దేవుని పాదాల దగ్గర వేసేస్తారు. అంటే మనం ఎంత గొప్పవారమైనా, ఎన్ని కిరీటాలు పొందినా అవన్నీ దేవుని కృపవల్లే వచ్చాయని గుర్తించి మళ్లీ ఆయనకే సమర్పించడమే నిజమైన ఆరాధన. సో ఫ్రెండ్స్, ప్రకటన నాలుగవ అధ్యాయం మనకు పరలోక వైభవాన్ని చూపించింది. అక్కడి వాతావరణం నిశ్శబ్దంగా లేదు. ఉరుములు, మెరుపులు, పాటలతో చాలా గంభీరంగా ఉంది. ఆరాధన అనేది బోరింగ్ కాదు, అది ఒక గొప్ప అనుభవం. అయితే దేవుని చేతిలో ఒక గ్రంథముంది. దానికి ఏడు ముద్రలు ఉన్నాయి. వాటిని ఎవరు విప్పుతారు? అది విప్పితే భూమిమీద ఎలాంటి భయంకరమైన తీర్పులు వస్తాయి? అది మనం వచ్చే వీడియోలో చాప్టర్ ఐదు ఆరులో చూద్దాం.
God bless you all. Thank you for watching.